వివాహం విషయం అంటే అంటే మన ఫిలాసఫీ అంటే సంసారంలో నిర్వాణం అండి.
హ్మ్.
సంసారం ఉండాలి, నిర్వాణం. పొద్దునంతా సంసారము, రాత్రంతా నిర్వాణం.
హ్మ్.
రాత్రంతా నిర్వాణం అంటే మన మెడిటేషన్ ప్రాక్టీస్ అన్నమాట.
హ్మ్.
సో కొద్దిసేపు అంటే హాఫ్ అన్ అవర్ చేస్తారు, వన్ అవర్ చేస్తారు, నైట్లో నేను మన నైట్లో ధ్యానం చేస్తున్నాం.
హ్మ్.
అయితే వివాహం విషయంలో అంటే నేను మొదట్లో అన్నయ్య అన్నయ్యకి మ్యారేజ్ అయ్యేంత వరకు నేను చేసుకోవద్దు అని నాకు ఒక, అది కూడా యూఎస్ నుంచి రాగానే రాగానే ఒకరు చెప్పారన్నమాట.
హ్మ్. హ్మ్.
చెప్తే ఓకే నేను చేసుకొని మాట ఇచ్చేసాను.
హ్మ్.
అంటే ఓకే చేసుకొని చెప్పాను, చెప్ప క్యాజువల్గా, అంటే దూరపు మిత్రులు ఎవరో క్యాజువల్గా వచ్చారు, వచ్చి ఒక మాట చెప్పారు, క్యాజువల్గా అన్నారు, అరే నువ్వు నువ్వు మాత్రం చేసుకో ప్రబోధ్, ఎందుకంటే నువ్వు చేసేసుకుంటే మీ అన్నయ్య మళ్ళీ తర్వాత చేసుకుంటాడు చేసుకో డౌట్ ఉంది, అందుకే నువ్వు చెప్పు అన్నయ్య నువ్వు చేసుకుంటే చేసుకుంటా అని చెప్పు అన్నాడు అనమాట అని చెప్పారు ఒకరు.
హ్మ్. హ్మ్. హా! హుహు. హ్మ్.
అన్న వెంటనే నేను కూడా ఓకే చెప్పాను.
హ్మ్.
చెప్పాను కదా అనేసి ఇక అన్నయ్య చేసుకోవట్లేదు, అన్నయ్య అంటే పర్ఫెక్షనిస్ట్ అనమాట, చాలా పర్ఫెక్ట్గా ఉన్న అబ్బాయి కావాలనుకుంటాడు.
హ్మ్. ఓకే. ఓకే.
అలా అన్నయ్య చేసుకోవట్లేదు, ఇక నేను కూడా డిలే అవ్వకుండా వచ్చింది. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీలో మాత్రం ఒక గురువు గారు కలిసినప్పుడు ఆయన చెప్పారన్నమాట, నాయన నువ్వు ఈ ఈ మాట మాత్రం చెప్పొద్దు ఇప్పటి నుంచి, నీకు ఎప్పుడు చేసుకో అంటే అప్పుడు చేసుకో, ఎప్పుడు గురువుల యొక్క అనుమతి ఉంటే అప్పుడు చేసుకో అని చెప్పారన్నమాట.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అలా నాకేమైనా అనిపిస్తే చేసుకుంటా అని సరే అలా చెప్పు అని చెప్పారు.
హ్మ్.
అంటే అలా ఫిక్స్ అయిపో అని చెప్పారు టూ థౌజండ్ ట్వంటీ నుంచి.
హ్మ్.
సరే అప్పటి నుంచి నేను కూడా అలానే అనుకుంటున్నాను. ఎప్పుడైనా నాకు చేసుకుని
అంటే మీ అభిప్రాయము అదా? వాళ్ళు చెప్పారనా?
నాకు అంటే మ్యారేజ్ అనేది అంటే ఒక సిస్టమ్.
హ్మ్.
ఓకే, అదేంటంటే మనకు అనిపించాలి లోపల నుంచి, అరే ఎస్ వీళ్ళతో నేను లైఫ్ లాంగ్ ఉండాలి అని అనిపించింది అనుకోండి, అద్భుతమైన ప్రేమ, ఒక చక్కటి గొప్ప సిస్టమ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికన్నా మించింది లేదు, మించింది ఏం లేదు. అంటే నేను వీళ్ళతో ఉంటే నాకు లైఫ్ లాంగ్ నేను హ్యాపీగా ఉంటాను, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళని హ్యాపీగా ఉంచుతాను.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఎంత త్యాగం చేసైనా కానీ, అంటే నా విషయంలో ఏదే నాకు ఏదైనా కన్నా ఫస్ట్ ప్రయారిటీ అంటే వాళ్ళకి ఇచ్చుకుంటూ, నాకు నా ప్రేమ అంత ఉంది కాబట్టి నేను వాళ్ళు జాగ్రత్తగా లైఫ్ లాంగ్ చూసుకుంటూ ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తూ, ఓకే మ్యారేజ్ అంటే ప్రేమించడం, ఇవ్వడం.
హ్మ్. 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 హ్మ్.
మన తెలుగులో ఒక అద్భుతమైన క్లారిటీ ఉందంటే ప్రేమ ఇవ్వడం, ప్రేమిస్తున్నాను అంటే ఇస్తున్నాను కదా, ఆ ఇస్తున్నాను అని లైఫ్ లాంగ్ ఇస్తాను అన్న క్లారిటీ ఉంటేనే మ్యారేజ్ చేసుకోవడం కదా.
హ్మ్. హ్మ్.
అలా అనిపించినప్పుడు చేసుకోవాలి డెఫినెట్గా. అలా అనిపించినప్పుడు చేసుకుని ఎందుకు అనిపిస్తుంది అలా అనమాట.
ఓకే. ఓకే.
ఇంకోటి అంటే నేను ఇప్పుడు ఆ బాధపడడం పైన మాస్టరీ వచ్చింది కదా, అరిహంత్ అనే వచ్చింది కాబట్టి నేను కూడా ఎవరైనా చేసుకుంటే అలా బాధపడడం పైన మాస్టరీ వచ్చిన వాళ్ళని చేసుకోవాలనే కోరుకుంటాను కదా.
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన మన ఎలాంటి లెవెల్లో ఫ్రీక్వెన్సీలో అలాంటి ఫ్రీక్వెన్సీ మినిమం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా.
హ్మ్.
నాకైతే ఇప్పటివరకు కనిపించలేదు.
<laughs> ఆ!
అబ్బాయిలో కొంతమంది, ఒక అబ్బాయి చెప్పాను, నేను టూ థౌసండ్ టూ నుంచి నేను బాధపడడం ఆగిపోయింది, నా కన్నీరు ఆగిపోయింది, ధ్యానం వల్ల ఎన్లైటన్ లెవెల్కి వచ్చానని ఒక అబ్బాయి చెప్పాడు.
హ్మ్.
అలా కొంతమంది కోపాలు బాధలు తగ్గుతున్నాయని చెప్తున్నారు కానీ కంప్లీట్గా జీరో అయిపోయాయని చెప్పి చెప్పడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఏదో ఒక్క one percent point ninety nine point nine nine తగ్గాయని అని చెప్పినా కానీ ఆ పాయింట్ జీరో వన్ పర్సెంట్ నుంచి మాయ వచ్చి అటాక్ చేసి మొత్తం కబలించేస్తుంది అనమాట.
అవును. హ్మ్. హుహుహు.
కంప్లీట్ మాయను చూసి కంప్లీట్గా, అంటే మాయ అంటే అదే అనమాట, బాధపడే మీకు బాధపడుతున్నా మీరు మాయలో ఉన్నట్టు అంతే.
హ్మ్. హ్మ్.
క్లారిటీ చెప్పాలంటే ఆ క్లారిటీ ఎవరైతే ఉందో, నేను మాయను చూసి గమనించగలిగి నేను బాధపడడం జయించాను, నా బాధలను జయించుకున్నాను, కామక్రోధ లోభ మోహ మదమాచల నుంచి బయటపడ్డాను అని ఒక వన్ ఇయర్ నుంచి నేను బయటపడ్డాను అంటే ఒక వన్ మంత్ ఉన్నా కానీ పర్వాలేదు, వన్ మంత్ నుంచి నాకు కోపం రాలేదన్న వాళ్ళు వాళ్ళు రియల్ నేను అప్రిషియేట్ చేస్తారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
రియల్లీ వన్ మంత్ నుంచి కోపం రాలేదు, బాధపడలేదు అంటే అమేజింగ్.
హ్మ్. అవును.
అలాంటి స్థితి ఉన్న వాళ్ళు ఉంటే ఎవరంటే చెప్పండి నాకు.
హ్మ్. హ్మ్.